హలో
హలో సార్, మాట్లాడేది గోపి గారండి.
అవునండి.
నమస్తే సార్.
ఆ?
నమస్కారం సార్. మీకు ఫస్ట్ మొట్టమొదటిగా
సార్ నమస్కారం, చెప్పండి సార్.
మీ వీడియోలన్నీ నేను ఫాలో అయ్యాను.
ఉమ్, ఉమ్.
యాక్చువల్గా నేను బై బర్త్ క్రిస్టియన్, నేను మారిపోయాను ఇది క్లారిటీ లేక.
ఆహా.
ఈవెన్ ట్రైనింగ్ కూడా వెళ్ళి వచ్చేసాను నేను, బైబిల్ ట్రైనింగ్. అదే రోమన్ క్యాథలిక్ ఫాదర్స్ ఉంటారు కదా,
ఆ,
ఆ ఫాదర్ ట్రైనింగ్ వెళ్ళి వాళ్ళ వ్యవహారాలు అవి అన్ని చూసి దగ్గర నుంచి వచ్చేసాను నేను బయటికి.
ఆహా, ఎన్ని రోజులైంది సార్?
సార్ నాది 2004లో 10th అవగానే పంపించారండి నన్ను.
ఆహా, బైబిల్ ట్రైనింగ్ సార్.
2006 బైబిల్ ట్రైనింగ్కి 2006 వరకు ఒక 2 years ఉన్నాను. థర్డ్ ఇయర్లో వచ్చేసాను అక్కడి నుంచి.
ఓకే అండి.
అయితే వచ్చేసిన తర్వాత కొంచెం మా ఫ్యామిలీ చాలా అప్సెట్ అయ్యారు, నన్ను పట్టించుకోకుండా, ఈవెన్ డిగ్రీలో కూడా జాయిన్ చేయకుండా వదిలేస్తే మా పెదనాన్న తీసుకుని వెళ్ళి ఈయనే మా నాన్న అని చెప్పి నన్ను డిగ్రీ కాలేజీలో జాయిన్ అయ్యాను, కాకినాడ పిఆర్ కాలేజ్.
ఉమ్, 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 ఉమ్.
తర్వాత అలా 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 అప్పటి నుంచి అంత అప్పుడు ఇప్పుడున్నంత ఇది లేదు మనకి, మీడియా పరంగా కానీ దేని పరంగా కానీ లేదు.
అవునండి, అవును. ఉమ్,
లేక చాలా మంది అలాగే ఉండిపోయారు.
ఉమ్,
అయితే ఇప్పుడు నా భావాలకి అనుగుణంగా మీది ఉంది, మీది మన కరుణాకర్ గారు సంథింగ్ ఇలా చాలా మంది ఉన్నారు.
ఉమ్, ఉమ్,
చూస్తాను, ప్రతిసారి చూస్తాను మీరు మాట్లాడే మాట్లాడి.
ఉమ్,
అయితే నాకు వాళ్ళతో మీరు ఇంత డిస్కషన్ చేస్తున్నారు కదా,
ఉమ్, ఉమ్,
ఈసారి ఎవరైనప్పటికీ ఎంత ఎలాంటి పాస్టర్ అయినప్పటికీ మనకి ఒకే ఒక్క వర్డ్లో దొరికిపోతారు సార్. అంటే ఇప్పుడు వరకు మీరు విన్న పాయింట్లో కానీ ఏది నేను దాన్ని ఫైండ్ అవుట్ చేయలేదు మీ నోటంట.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదేంటంటే సార్ గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు వాళ్ళు బైబిల్ మా యెహోవా దేవుడు సర్వశక్తివంతుడు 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 అంటారు వాళ్ళు.
ఉమ్, ఉమ్, ఉమ్.
కానీ టు బి ఫ్రాంక్, యెహోవా దేవుడు సర్వశక్తివంతుడు కాదు, ఎవరైనా దమ్ముంటే రండి అని చెప్పి నేను నా స్టేటస్ లో పెట్టాను.
ఆహా.
కాకినాడ నుంచి అమలాపురం ఈ చుట్టుప్రక్కల నుంచి నాకు పాస్టర్లు ఫోన్ చేశారు.
ఉమ్,
వాళ్ళు ఫోన్ చేయడం మీరేంటి ఏం చదివారు ఏంటి అంటే, నేను WMA BEd English literature అండి, నేను ఇంగ్లీష్ లెక్చరర్గా పనిచేస్తాను ఎట్ ప్రజెంట్ అని చెప్పాను నేను.
ఉమ్, ఉమ్,
చెప్తే వాళ్ళు ఏవేవో ఇంతకీ అడిగిన దానికి మానేసి ఏదేదో చెప్పుకొస్తున్నారు వాళ్ళు.
ఉమ్, ఉమ్. నేచురల్ కదండి.
మీకు తెలుసా లేదా? నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే అండి, ఇప్పుడు యెహోవా దేవుడు సర్వశక్తివంతుడు కాదు అని మీరు నిరూపిస్తానన్నారు బైబిల్ ప్రకారంగా, ఏ విధంగా నిరూపిస్తారని అడిగారు నన్ను వాళ్ళు.
ఉమ్, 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 ఉమ్,
నేనేమని చెప్పానంటే, సర్వశక్తివంతుడు అంటే అర్థం ఏంటో చెప్పండి, ఆ మాటకు అర్థం తెలియదు అన్నాను నేను.
ఉమ్, ఉమ్,
అర్థం తెలియదంటే అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే బైబిల్లో కొన్ని కోట్ చేశాడు. అక్కడ అలా చేశాడు, ఇక్కడ ఇలా చేశాడు, అలా మాట్లాడాడు, ఇలా మాట్లాడాడు, అన్నీ చెప్పారు. అన్నీ చెప్తే నేను మీరు రికార్డ్ చేసుకోవచ్చా మీ కాల్?
చేసుకోండి చేసుకోండి. ఎందుకు సార్, దేనికి?
లేదు, మీతో మాట్లాడడం నాకు చాలా హ్యాపీ.
ఆహా, అట్లా అంటారా?
అయితే ఏం జరిగిందంటే నేను ఒకటే ఒక మాట అడిగాను. సరే మీరు ఇన్ని చెప్తున్నారు కదా, సర్వశక్తివంతుడు అది చేశారు ఇది చేశారు, ఈ అన్ని రకాలుగా చెప్తున్నారు కదా, అతను సర్వశక్తివంతుడు కాదనడానికి ఒకే ఒక రీజన్ చూపిస్తాను, ఓకేనా మీకు అన్నాను. ఏంటి చెప్పండి అన్నారు. జోసెఫ్ గారు అంటే ఎవరైనా జోసెఫ్ అని చెప్పాడు. ఏంటి అంటే ఇప్పుడు సర్వశక్తివంతుడు అంటే ఎదురు లేని మనిషి, అతనికి ఎదురంటూ ఎవరు ఉండకూడదు. మరి సాతాన్ ఎవడు? ఇప్పుడు ఊర్లో ఒక బ్రాందీ షాప్ ఉంది, బ్రాందీ షాప్ వల్ల ఏటా 100 మంది చనిపోతున్నారు. 100 మంది చనిపోతున్నారు అంటే 100 మంది కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి అక్కడ. 100 మంది లెక్క కాదు అక్కడ, వాడి మీద ఆధారపడే కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి. అటువంటిప్పుడు మీరు ఏం చేస్తారు? బ్రాందీ షాప్ తీసేస్తారా, లేకపోతే బ్రాందీ తాగినోడికి తలకా తీసేస్తానని చెప్తారా? ఆ క్వశ్చన్ వేసాను నేను. బ్రాందీ షాపే తీసేస్తాము అన్నాడు. మరి బ్రాందీ షాప్ తీసేస్తాము అన్నటప్పుడు అక్కడ సైతాన్ ఒక్కన్న మటుమాయం చేసేస్తే సరిపోద్ది కదా. మరి సైతాను మీద నమ్మిన వాళ్ళందరినీ నాశనం చేసేస్తున్నాడు, నా బిడ్డల్ని నేను కాపాడుకుంటున్నానని చెప్పడం ఏంటండి? అపోనెంట్ ఎవడు? సర్వశక్తివంతుడు అంటే అపోనెంట్ ఉండకూడదు కదా. యెహోవా దేవుడు సర్వశక్తివంతుడు అన్నప్పుడు అపోనెంట్ ఉండకూడదు ఇంకా. మరి సైతాన్ అన్న అపోనెంట్ ని పెట్టుకున్నారు కదా, అప్పటికి ఇప్పటికీ కూడా నా కుమారుని బలి చేశాను, మిమ్మల్ని అందరినీ కాపాడాను, ఇదంతా వీళ్ళ సొల్లు చెప్తున్నారు కదా, మరి ఇదంతా అబద్ధం కదండి అన్నాను. వెంటనే ఫోన్ కట్ చేసాడు, ఇంక సమాధానం చెప్పలేదు. ఇంకొకడు అంటాడు సైతాను చీకటి ఉంటే వెలుగు విలువ తెలుస్తుంది, బాధ ఉంటే సంతోషం విలువ తెలుస్తుంది, అలాగే సైతాన్ ఉంటే దేవుని విలువ తెలుస్తుంది అంటున్నాడు ఆడు. పొంతం లేని సమాధానాలు. మాక్సిమం నా సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళందరినీ, చర్చికి వెళ్ళిన వాళ్ళందరినీ మానిపించేశాను.
సూపర్ అండి, సూపర్.
నేను ఒకే మాట చెప్తున్నాను, మీరు అవసరమైతే ప్రొద్దున్న లేచి సూర్యునికి నమస్కారం చేయండి, దానివల్ల మంచి జరుగుతుంది, విటమిన్ డి వస్తుంది. బట్టలన్నీ ఇప్పేసి సూర్యుని ముందు కూర్చుంటే.
అవునండి. మొన్న మీకు విషయం తెలియదేమన్నా అంటే తెలిసి ఉండొచ్చు, కరోనా వచ్చినప్పుడు డాక్టర్లు అందరూ కూడా మీరు డి విటమిన్ టాబ్లెట్లు కొనుక్కోవడం కంటే కూడా పొద్దున్నే ఒక అర్ధ గంట గంట సూర్యుడి దగ్గర కూర్చోమని చెప్పారు. ఈవినింగ్ టైం కూడా,
ఈవినింగ్ టైం ఒక 4 దాటాక కూర్చోమన్నారు, 3 to 4 మధ్యలో, మార్నింగ్ 8 బిఫోర్ కూర్చోమన్నారు.
అవునండి, అవునవును.
అయితే నేను అది చెప్పాను వాళ్ళకి, ఒరే మీకు కుటుంబంలో అన్ని కష్టాలే ఉంటాయి, ఒక కష్టాలు పోతాయి దేవుణ్ణి నమ్ముకోండి అని చెప్తారు. తీరా దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కష్టాలు
కాదండి, ఇప్పుడు కష్టాలు పోతాయండి. అసలు మీరు చెప్పింది తప్పు అక్కడ.
ఆహా ఏది
దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలు పోతాయండి, తెలుసా మీకు? తెలీదా?
అవునా?
యేసుని నమ్ముకుంటే పోయేది ఎవడికి? పాస్టర్కండి, జనాలకు కాదు.
కష్టం.
మీరు అక్కడ తప్పు చెప్పారు. దేవుణ్ణి నమ్ముకుంటే సైకిల్ మీద వచ్చినవాడు 10 సంవత్సరాల తర్వాత కారు కొనుక్కొని బిల్డింగ్ కొనుక్కుంటాడు.
అవును.
అదైతే ఖచ్చితంగా 100% డౌట్ లేదండి దాంట్లో.
వీళ్ళు ఏంటంటే, వీళ్ళు ఏం చెప్తారంటే దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత ఇంకా కష్టాలు ఎందుకు ఉన్నాయంటే వాళ్ళు ఏమంటున్నారంటే దేవుడు మిమ్మల్ని పరీక్షిస్తున్నాడట. ఎప్పటి వరకు?
పరీక్షిస్తున్నాడు.
చచ్చే వరకు.
సత్యమడుకు చచ్చటం కాదండి, తరతరాలు.
తరతరాలు.
ఇప్పుడు 20 సంవత్సరాల క్రితం ఒక కూలి అతను ఉన్నాడండి. పాపం అతను పొలం అదే పూలు డైలీ లేబర్ అంటే కూలి పని వెళ్ళేవాళ్ళు పొలానికి.
అవును
వాడు 20 సంవత్సరాల వయసు అప్పుడు అదే పని చేసుకున్నాడు. పాపం 60 సంవత్సరాలు వచ్చిన అదే పని చేస్తాడు.
అవును.
కానీ 20 సంవత్సరాల క్రితం ఉన్న వాడికి 20 సంవత్సరాలు, పాస్టర్కి 20 సంవత్సరాలు ఉంటుంది. వాళ్ళిద్దరికి ఒకే వయసులో ఉంటుంది. కానీ 60 సంవత్సరాలు వచ్చిన పాస్టరు దర్జాగా కారులో తిరుగు బిల్డింగ్ కట్టుకుంటాడు. పాపం ఆ పొలం పని చేసే మాత్రం 60 వయసులో కూడా కూలి పనికే వెళ్తుంటాడు.
పొలం పని ఉండదు. అవును
ఏది పాస్టర్ దశమ భాగం ఇస్తూ పాస్టర్ను పోషిస్తూ.
అవును.
ఈ ముసలి పాపం వీళ్ళు చేసే పని ఏంటంటే పేదాబిక్కి అందరు కూడా ఒక దున్నపోతును మేపినట్టు పాస్టర్లు మేపుతున్నారు.
అవును సార్.
దున్నపోతులు ఉంటాయి కదండి, దేని పనికి రాకుండా కొన్ని దున్నపోతులు ఉంటాయి.
అవును.
అలాంటి దున్నపోతులు మేపినట్టు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు రాష్ట్రాలు కాదు ప్రపంచం మొత్తం. అసలు ఈ పాస్టర్లు మేపడం అనేది ప్రపంచంలో ఎక్కడా లేదండి, మన ఇండియాలో మాత్రమే పాస్టర్లు బాగా మేపుతారండి.
ప్రపంచం మొత్తం మీద.
ఆ మేపటం కూడా ఎట్లా, ఆడవాళ్ళు శీలాలు ఇస్తారు, వాళ్ళ ఇల్లు పెట్టిన గుడ్లు ఇస్తారు, పొలంలో పండిన పంట ఇస్తారు, పాలు ఇస్తారు, అన్నీ ఇస్తారు వాళ్ళ ఇంట్లో.
అవునవును సార్. అవును. పాలు ఇస్తారు.
మరి ఇంతకంటే ఆంబోతుని మేపితే ఇంకా కొంచెం నయం కదండి.
నేను టు బీ ఫ్రాంక్, నేను ఎందుకు మారిపోయానంటే అండి, అలాగా ఎప్పుడు కూడా నా చిన్న వయసులో 10th class అంటే పెద్ద అంత అవగాహన ఉండదు కదా నాకు.
ఉమ్, ఉమ్,
వాళ్ళు అక్కడో వాక్యం అక్కడో వాక్యం అక్కడో వాక్యం చెప్తారు.
ఉమ్,
అదే నేను అనుకున్నాను.
ఉమ్,
తర్వాత తర్వాత బైబిల్ చదవడం మొదలు పెట్టిన తర్వాత, బైబిల్ చదవడం మొదలు పెట్టడం విషయం పక్కన పెడితే, ఈ ఫాదర్స్ ఏం చేసేవారంటే అండి, రోమన్ క్యాథలిక్ లో చర్చ్ ఫాదర్స్ కానీ ఈవెన్ ప్రొటెస్టెంట్లు కానీ వీళ్ళైతే ఎవరొక అమ్మాయిలను లేకపోతే విశ్వాసులను ఎవరో ఒకరిని ఉంచుకుంటారు పాస్టర్లు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ చర్చ్ ఫాదర్స్ ఏం చేస్తారంటే, వంట మనిషిని ఎవరైతే అందంగా ఉండి దిక్కు మొక్కు లేని వాళ్ళు ఉన్నారో వాళ్ళని వంట మనిషిగా పెట్టేసుకుంటారు.
ఉమ్, ఉమ్,
వీళ్ళు ఎక్కడికి వెళ్తే అక్కడికి తీసిపోతారు తను.
ఉమ్,
టు బి అందరి దృష్టిలో అది వంట మనిషి, కానీ వాడి దృష్టిలో భార్య.
ఉమ్, ఉమ్,
అలాగే నేను స్వయంగా చూసిన తర్వాత ఇదేంటి మేము అనుకున్న విశ్వాసం ఏంటి, వీళ్ళు చేసే పని ఏంటి అని బయటకు వచ్చేసాను.
ఉమ్,
నేను మాటలు చెప్తే ఎవరు నమ్మలే.
ఒకసారి పెద్ద ఫాదరు చిన్న ఫాదరు ఒకే చర్చిలో దెబ్బలాడుకుని చిన్న ఫాదర్ దేన్నో తీసుకుని తెచ్చుకుంటే వాడు తాళం వేసేసి పెద్ద బిషప్ గారిని పిలిచాడు వైజాగ్ నుంచి. అప్పుడు అల్లరి అయిపోయింది మొత్తం విచారణ. అప్పుడు చాలా మంది కొంచెం ఇంతకు ముందు ఉన్నంత కాకుండా కొంచెం ఏదో అలా తూతూ మంత్రంగా వెళ్తున్నారు ఇప్పటికీ. కానీ మాక్సిమం నా సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళందరినీ మానిపించాను. నాకు ఈ మీరు చేసేటటువంటి ఈ డిబేట్లలో ఎవరైనా వస్తే మీరు ఇంకా మిగతా క్వశ్చన్ అడగండి సార్, ఇవి ఒక్కటి అడగండి చాలు. సర్వశక్తివంతుడా? సర్వశక్తివంతుడు అంటే అర్థం ఏంటి? మరి సైతాన్ ఎవడు? సైతాన్ని ఏమీ చేయలేక తన పిల్లోని ఇచ్చేసాడు. నోవాహు టైంలోనేమో వాళ్ళందరినీ చంపేసి వాళ్ళ కుటుంబాన్ని ఉంచాడు. తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఎప్పుడు
అంటే మీరు కొన్ని గమనించాలి, నోహారు నీతి మంతుడండి. ఎంత నీతి మంతుడంటే తాగేసి గుడ్లన్నీ ఇప్పుకొని పడుకుంటాడు. <laughs> అంతకంటే నీతిమంతుడు మీకు ప్రపంచంలో ఎక్కడైనా దొరుకుతాడండి?
ఇంకా అటువంటి ఏ తప్పు చేయడు కదా.
మళ్ళీ తాగేసి బట్టలన్నీ ఇప్పుకొని పడుకుంటే కొడుకు కూతురు వచ్చి బట్టలు కడతారు వాడికి.
అవును,
కొడుకు కోడళ్ళు వచ్చి. అంత నీతి మంతుడు భూతద్దం వేసుకున్న ప్రపంచం మొత్తం ఎత్తినా దొరకరండి.
అటువంటి నీతిమంతుడిని కాపాడాడు.
ఇప్పుడు మన హిందూ గ్రంథాల్లో అన్నమయ్య ఉన్నాడండి. ఆయన నీతిమంతుడు కాదు, ఏది బైబిల్ ప్రకారం. అన్నమయ్య గాని ఇప్పుడు భక్త తుకారం చాలా మంది ఉన్నారు మనోళ్ళలో. సత్య హరిశ్చంద్రుడు కథలుగా సత్య హరిశ్చంద్రుడు చదువుకున్నాం కదా స్టోరీ.
అవునవునవును.
ఆ కథలో ఇట్లాంటి వాళ్ళందరికంటే కూడా నోహావు నీతి మంతుడు అండి, తెలుసా మీకు? నోహావు నీతి కథలు చెప్పాలి మన పిల్లలకి, ఈ కాదండి.
నేను 6th class చదివేటప్పుడు జడివానలు అని ఒక తెలుగులో పాఠం ఉండేది సార్. యాక్చువల్ గా మన బైబిల్లో చెప్పినటువంటి ఆ నాహావు దాని గురించి, ఆ వర్షాల గురించి ఇది సేమ్ మ్యాటర్. కానీ అక్కడ ఏం చెప్పాడంటే జడివానల వల్ల ఇవన్నీ పోయాయి, తర్వాత మళ్ళీ సృష్టి బాగైందని చెప్పాడు. కానీ ఇక్కడ మాత్రం ఏమంటే జడివానలో మొత్తం ఈ వానల వల్ల నోవా ఆ ఒక్కడే బ్రతికాడు, మిగతా వాళ్ళందరూ చచ్చిపోయాడు. ఇంకొకటి ఏంటంటే నా ప్రశ్న సార్, ఆదిలోనే అంతమంది నేను ఒక క్యాప్షన్ పెట్టి నేను స్టేటస్ పెట్టాను. చాలా మంది రియాక్ట్ అయ్యారు కానీ సమాధానం చెప్పలేదు. రే చిన్నోడు మాట్లాడుతున్నమ్మా అవే అలా చెయ్యి. దీంట్లో ఆ యెహోవా దేవుడు వీళ్ళిద్దరిని తోట నుంచి బయటకు పంపించేసిన తర్వాత ఈ అవ్వని శపించాడు. ఏమని శపించాడు? నువ్వు నేను తినొద్దన్న పండు తిన్నావు కాబట్టి నువ్వు ప్రసవ వేదన పడి ఆ భూమి పండించుకుని తినాలి అనేది మొత్తం మీద శపించాడు. మిగతా జంతువులు ఏమీ చేయలేదు కదా.
అతను అన్ని సృష్టించిన తర్వాత మనిషిని సృష్టించాడు.
అవునండి. అవును.
మీరు ఒకటి ఆ పాయింట్ గుర్తుపెట్టుకోండి.
లేదండి. ఇక్కడ 2 కాంట్రోవర్సీలు ఉన్నాయండి దీంట్లో.
ఎలాగా?
ఆది కాండంలో ఫస్ట్ మనిషిని సృష్టించినట్టు ఉంటది మొదటి అధ్యాయంలో. మొదటి మొదటి అధ్యాయంలో అలా ఆ మొదటి అధ్యాయంలో. నెక్స్ట్ ఇంకొంచెం పక్కకి వెళ్ళగానే మొదటి జంతువుని సృష్టించి రాస్తాడు అక్కడ.
అవునవును, మూడో అధ్యాయం దాటిన తర్వాత జంతువులు సృష్టించినట్టు, తర్వాత అవన్నీ పిలిచి
ఆ! జంతువుని సృష్టించాను. ఆ తర్వాత అవాదం చేశానని రాస్తాడు.
అవ్వాదమని చేసి వాటి పేర్లు పెట్టమన్నాను వీళ్ళని అని చెప్తాడు.
ఆ! అసలు ఫస్ట్ మనిషిని చేశాడు, జంతువులు చేశాడు, ఇప్పటికీ నాకు డౌట్ అది బైబిల్లో.
ఆ మొత్తం ఇది
అసలు కాదండి, మీకు ఒక విషయం చెప్పనా? మీరు కళ్ళు మూసుకొని ఏ పేజీ తీస్తే ఆ పేజీలో కాంట్రవర్సీ ఉంటదండి.
ఖచ్చితంగా.
ఆ పేజీ ఇప్పుడు వాక్యం చదివాం అనుకోండి, ఆ వాక్యానికి విరుద్ధంగా ఇంకో వాక్యం ఉంటుంది బైబిల్లోనే.
అవును.
ఆ వాక్యానికి విరుద్ధంగా ఇప్పుడు యేసు మంచోడని ఒక చోట ఉంటే యేసు ఒక పిచ్చోడు అని చెప్పి ఇంకో వాక్యంలో ఉంటది.
అవును,
ఆ యేసు దేవుడు కుమారుడు అంటే దేవుడు కుమారుడు కాదు, యేసు కుమారుడు అని ఇంకో చోట ఉంటది.
ఉంటది.
అంటే కాంట్రవర్సీ మనం చేయక్కర్లేదు సార్, బైబిలే కాంట్రవర్సీ.
అవును సార్. అయితే
అసలు ఏ పేజీ తీసినా మనకు దరిద్రం కనపడుతుంది సార్, ఒక ప్రశ్న అవసరం లేదు సార్.
ఒక్కటి కాదు, ఆదిలోనే మొత్తం అంతం అయిపోద్ది అది మనం గట్టిగా పట్టుకుంటే. వీళ్ళకి తెలియక సార్ అందరూ సంకలో బైబిల్ పెట్టుకుని ఊపుకుంటా తిరిగిన వాళ్ళే కానీ దరిద్రులు ఎవడు చదివినోళ్ళు లేడు సార్ అక్కడ.
అవునండి, అవును. అవునండి, అవునవును.
మెయిన్ ప్రాబ్లం అది. అయితే ఇప్పుడు ప్రసవ వేదన అనేది జంతువులు సరే, ఆ జంతువులకి కాదు కదా శాపం అనేది,
పక్షులకు కూడా ప్రసవ వేదనే కదండి.
పక్షులకి ప్రసవ వేదనే, జంతువులకి ప్రసవ వేదనే. అన్ని మానవుడు ఎలా పడుతున్నాడు అలాగే పడి కంటాయి. పోనీ అతను సిద్ధాంతం.
ఇంకొక విషయం అండి, సంవత్సరానికి ఒకసారే మనిషి బిడ్డను కంటాడు. కోడి 12 రోజులు 30 గుడ్లు పెడుతుంది.
అవును, గుడ్డి
30 నాటుకోడి 12 రోజులు ప్రసవ వేదన, బాయిలర్ కోడి 30 రోజులు ఏమో పెట్టుద్ది అనుకుంటా గుడ్డు, అది కూడా ప్రసవ వేదనే.
ప్రసవ వేదన మొత్తం అది జీన్ మాడిఫైడ్ కాబట్టి ఎప్పుడు పెడుతూనే ఉంటది. జస్ట్ ఒక 10 days gap వస్తుంది అంతే.
మరి దానికి ఏం చెప్పాలండి ఇప్పుడు? మరి దానికి <laughs> ఏమో మరి దాన్ని ఎలా చేపించాడు?
మరలా నెలలో మళ్ళా పెడుతూనే ఉంటది. దాన్ని ఎందుకు చెప్పించాడో తెలీదు.
ఆ,
ఇంకోటి ఏంటంటే సార్, ఇది ఆ సిద్ధాంతం ప్రకారం అయితే, ఆ బైబిల్ చెప్పిన సిద్ధాంతం ప్రకారం అయితే మిగతా జంతువులు ఏవి చచ్చిపోకూడదు, ఒక్క మనిషి మాత్రమే చచ్చిపోవాలి.
ఆ, అవునండి, అవునవును, చచ్చిపోవాలి.
కానీ ప్రతి జీవించిన ప్రతి జంతువు పుట్టిన
కాదండి, ఇంకొక డౌట్, అసలు మీరు ఫస్ట్ గమనించలేదు, ఫస్ట్ వచనంలోనే ఉంటది, అవ్వ ఆదాముని సృష్టించిన తర్వాత మీరు భూమి మీద పిల్లల్ని విస్తరింపజేయండి అని ఉంటుంది ఫస్ట్ వాక్యం.
ఎలా? అవును.
అదే వాడు అవ్వని తయారు చేయంగానే అక్కడ దాని కిందే ఉంటది వాక్యం, మన పక్క అటు కూడా ఎక్కర్లా, వాళ్ళ సంతానాన్ని వృద్ధి చేయండి అని ఉంటది. అంటే వాళ్ళిద్దరు అప్పటి నుంచే సెక్స్ చేసుకుంటున్నట్టేగా.
అవును,
మరి బైబిల్లో సెక్స్ వాళ్ళు ఇప్పుడు సెక్స్ చేసుకుంటున్నప్పుడు మరి దేవుడు చూస్తున్నాడు కదండి అక్కడ,
చూస్తున్నట్టే కదా.
మరి తప్పు కదా అది. అసలు మొగుడు పెళ్ళాం, ఇప్పుడు నేను అదే అడిగాను, నా వీడియోలో చాలా ఉంటాయి చూడండి.
అవునవును, చాలా దాంట్లో నేను చూశాను అది.
మరి తప్పు కదండి అది.
తప్పది, దానికి ఎవరో సమాధానం చెప్పట్లేదు కదా,
చెప్పటం లేదండి. భూమి మీద మీరు విస్తరించండి అని చెప్తాడు, ఏది వాళ్ళు తయారు చేసినమ్మటే.
చెప్పట్లేదు.
ఆ! అవునండి. ఎక్కడంటే ఇక్కడ ఉంటది సార్ మన మొదటి ఎవరిక్కడ దేవుడైన యెహోవా నేల మట్టితో నరుని నిర్మించి నాసికా రంధ్రములో జీవవాయువు ఉండగా నరుడు జీవాత్మ ఆయెను.
అయితే నాకు
మరి ఇక్కడ బానే ఉంది. మొదట తర్వాత ఏం చేశాడు? మరి దేవుడు చూపు రమ్య ఆహారము వృక్షములు నిలిచిన మరి ఆ తోటలో విశాలం నడుపు. అసలు ఇంతకీ ఇంకొక విచిత్రం అండి ఇక్కడ.
అవ్వను లాస్ట్ చేశాడు, ఫస్ట్ ఆదామని చేశాడు.
ఇక్కడ విచిత్రం ఏంటంటే అండి, అసలు వీళ్ళిద్దరిని ఎందుకు చేశాడో తెలుసా? చెప్పండి.
లేదు చెప్పండి, మీదే మీ నోట అంటే వింటేనే బాగుంటది.
తోట కాపలా అండి వీళ్ళు.
ఏదైనా తోటకి
ఏదైనా తోటకి కాపలా. కాదండి, అక్కడ పంట పొలాలు ఉన్నాయి, మనుషులు వచ్చి ఎత్తుకెళ్తారు, జంతువులు ఎత్తుకెళ్తాయి.
ఎవరు లేడు కదా,
ఇంతకంటే కామెడీ ఉందండి బైబిల్లో, చెప్పండి మీరు.
ఎవరో లేనప్పుడు కాపలా పెట్టాల్సిన పని ఏంటి?
ఏదైనా తోట కాపలా అండి. మరి వీళ్ళు వెళ్ళిపోయేది ఇంకోటి కూడా ఏదో ఉంటదండి, దానికి అక్కడ ఇంకో ఎవరినో కాపలా. అసలు ఎందుకు సార్ 4 ఊర కుక్కలను సృష్టించి పెట్టుకుంటే పోద్ది కదండి.
సరిపోద్ది.
4 ఊర కుక్కలు చాలు.
తర్వాత వీళ్ళని పంపించేసి దేవదూతలను పెట్టాడు అగ్నిపులతోని చుట్టూని అంటారు.
అసలు ఇంత కాపలా పెట్టమంటే దైవ సాతాను ఎలా ప్రవేశించింది?
ఎలా ప్రవేశించింది? అసలు ఆ తోటలోకి రాకూడదు కదా దేవుడు ఉన్న ప్లేస్ లోకి. ఇది సాతాన్ని తన్నే సృష్టించినప్పుడు తన్ను తను నాశనం చేయొచ్చు కదా.
చూడండి, ఆది కాండము 2వ అధ్యాయము 15వ వాక్యము. మరియు దేవుడైన యెహోవా నరును తీసుకొని ఏదెను తోటను సేద్యపరుచుటకు దానిని కాచుటకు దానిలో ఉంచెను.
ఓకే, పంట సేద్యం చేయడానికి.
చేయటానికి అసలు భూమి మీద ఎవడున్నాడు సార్ పంట సేద్యం చేయడానికి? అక్కడ కాచుటకు, కాచుటకు, కాచుటకు అంటే కాపలాకి.
ఎవరికి కావాలి, ఎందుకు కావాలి? కాపలాకి, సేద్యపరచుడు కంటే దున్నడానికి.
అసలు ఏదైనా తోట ఏంది, ఏదైనా తోట ఏంది, దాన్ని వ్యవసాయం చేయ. అసలు భూమి మీద మనిషి ఎవడు లేకపోతే వ్యవసాయం ఎందుకు సార్? అందరూ ఎక్కడ పడితే అక్కడ పండు కోసుకొని తినొచ్చు, అన్ని మనయే.
ఎందుకు?
<laughs> మన
మనీ మనీయే, ప్రత్యేకంగా పండించుకోవడం ఏముంది?
ఏముంది, జంతువులు లేవు, శుభ్రంగా ఏమీ లేవు, ఇద్దరే ఉన్నారు, మొగుడు పెళ్ళాం ఇద్దరే. మళ్ళీ వీళ్ళు వ్యవసాయం చేయటం ఎందుకు, దానికి కాపలా ఎందుకు?
అవును.
అసలు దీనికి ప్రశ్న సమాధానం ఉందండి ఎవరి దగ్గరైనా?
యెహోవా దేవుడు మూర్ఖుడండి బాబు, బైబిల్ ప్రకారం.
ఆ ఆ ఇక్కడ చూడండి 16వ వాక్యము.
ఇవన్నీ పిట్ట కథలు సార్.
మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలమును నీవు నిరభ్యంతరంగా తినవచ్చు. మరి బయట ఉన్న పళ్ళన్నీ అయ్యేం చేద్దామండి? భూమి అంతా ఉంది కదా, అన్ని చోట్ల కూడా పళ్ళు ఉంటాయండి, ఉండవా?
అవును, అప్పటికి పళ్ళు ఉంటాయి కదా మరి.
భూమి అంతా పళ్ళు జంతువులు ఉన్నాయి కదా,
ఉన్నాయి, ఆ ఒక్క తోటే కాదు కదా.
మరి ఒక్క తోటే కాదు కదా. మరి ఆ పండ్ల తోటలో ఎవడు తింటాడు?
ఇంకో కామెడీ ఏంటంటే ప్రతి జతని వాళ్ళలోకి తీసుకెళ్ళాడని ఉంటది కదా,
అది ఇంకా కామెడీ అండి. పులింది అనుకోండి, జింగం తినకూడదు ఒకే ఓడలో.
పిచ్చ కామెడీ అది. చేయకుండా ఉంటదా అసలు? ఒకే దాన్ని అలా పట్టుకోవడం సాధ్యం అది?
వామ్మో.
అసలు భూమి మీద ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి
అంటే సైన్స్ ప్రకారం దగ్గర దగ్గర 80 లక్షల జీవరాశులు ఉన్నాయని చెప్పి నేను విన్నాను సార్.
విన్నాము. మనం చూసినవి అయితే దగ్గర దగ్గరగా ఒక 1000.
సైన్స్ ప్రకారం. అంటే ఇప్పుడు అంతరించిపోయి లేదు, లేదు, ఇప్పుడు అంతరించిపోయి 10 లక్షల దాకా ఉన్నాయని చెప్పారు. చాలా మొన్న ఈ మధ్య రీసెంట్ గా చదివాను.
అవునా?
10 లక్షల దాకా ఉన్నాయండి జీవరాశులు ఇప్పుడు.
పోను మన కంటికి కనపడినవే పిల్లి ఎలక ఓ చోట ఉండవు.
ఉమ్. అసలు మనం జీవితంలో చూడని జంతువులంతా అమెజాన్ ఫారెస్ట్ లో ఉన్నాయండి. జంతువులు కానీ పక్షులు కానీ వింత వింత చెట్లు కూడా ఉన్నాయి అక్కడ.
అవునవును అవును, నేను చూస్తాను సార్ అది డిస్కవరీ ఛానల్లో ఎక్సలెంట్ గా ఉంటది.
ఆ చూడండి, ఒక మనిషి గనక ఆ ఆకుల్లో పడిపోతే మనిషి ఆకులు మొత్తం తినేస్తుంది, ఎముకలు కూడా ఆ ఆకులు.
అలాంటి ఆకులు ఉన్నాయి.
అలాంటి చెట్లు కూడా ఉన్నాయి. అవునండి. మరి ఇన్ని ఇన్ని రకాల వింతలు, ఇన్ని రకాల జంతువుల్ని వాటిలోకి ఎట్లా ఎక్కిచ్చాడు?
అవును, అదే అర్థం కావట్లేదు, పిచ్చ కామెడీ అది.
కాదు సార్, ఇప్పుడు వర్షం అంతా చెట్లు కూడా చనిపోయినాయి సార్. మరి మళ్ళీ మొక్కలు ఎలా మొలుస్తాయి తర్వాత మళ్ళీ?
<laughs>
మరి ఆ మొక్కలు ఇత్తనాలు కూడా తీసుకెళ్ళి సరిపోయి ఇత్తనాలు కూడా జల్లి వచ్చేది కదా.
<laughs> ఇత్తనాలు మట్టిలో దాచి ఉంటారు.
నీ అమ్మ. ఇవన్నీ కామెడీ ఇదే సార్, ఇదే. ఇప్పుడు ఏదో చాలా మూరలు ఎత్తు నీళ్ళు వచ్చినాయి అన్నాడు, కొండలు కూడా మునిగిపోయినాయి అన్నాడు. మరి చెట్లు ఏం బతుకుంటే అవి కూడా చచ్చిపోతాయిగా.
చచ్చిపోతాయి.
మరి అవి ఎట్లా వస్తాయి?
విత్ ఇన్ 20 days లో మొత్తం నేల తడుగుంటే ఒటెక్కిపోయి చచ్చిపోతాయి మొక్కలన్నీ.
మొత్తం చచ్చిపోతాయి అసలు.
అస్సలు సమస్య లేదు.
ఇత్తనాలు
గాలి ఎండ తగలకపోతే
కూడా కుళ్ళిపోతాయి.
కుళ్ళిపోతాయి. అసలు విత్తనం అనేదే ఉండదు.
ఉమ్, ఉండదు
మరి ఇతను విత్తనాలు తీసుకెళ్ళాడని ఎక్కడే చెప్పలేదు బైబిల్లో.
బైబిల్లో.
జంతువులు మాత్రమే తీసుకెళ్ళాడు.
మరి ఎట్లా వచ్చినాయి అవి?
అది కూడా సంపర్కం కోసం మళ్ళీ జత జతలు.
కొన్ని చెట్లు ఉంటాయి సార్, కొన్ని చెట్లు ఉంటాయి, అంటు ద్వారా చెట్టు వస్తది కానీ దానికి ప్రత్యేక విత్తనాలు ఉండవు. కొన్ని రకాలు ఉన్నాయి, విత్తనం ఉండవు.
విత్తనం ఉండవు. అవునవును కరెక్టే.
ఇప్పుడు గులాబీ ఉందండి, గులాబీ అంటు ద్వారానే వస్తది.
అంటుదారని వస్తుంది, విత్తనం ఉండదు.
విత్తనము ఉందో లేదో నాకు కరెక్ట్గా ఐడియా లేదు, కానీ గులాబీ అయితే ఎక్కువ అంట్లే కడుతుంటారు.
అంటే కడతారు.
మరి ఇప్పుడు దానికి మరి ఎక్కడి నుంచి వచ్చిందండి అది?
అవును,
ఇలాంటి బొచ్చెడు ప్రశ్నలు వేసుకుంటే బైబిల్ అంతా ఒక కామెడీ స్టోరీగా చదువుకోవచ్చండి.
పిచ్చ కామెడీ సార్ అది.
అసలు చెప్పాను కదా, మనకి చేతికొచ్చిన పేజీ తీస్తే అదే.
నేను ఇప్పుడు అదే రీసెంట్ గా ఒక బ్లైండ్ పర్సన్ అని చెప్పి మీతో మాట్లాడాడు కదా, నేను మన ఓడిది వింటున్నాను.
ఉమ్,
అప్పుడు జ్ఞాపకం వచ్చింది, ఎప్పటి నుంచో నేను మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు నాకు వేసవి సెలవులు, ఖాళీగా ఉన్నాను.
ఉహుహు.
సరే డిస్టర్బ్ చేయడం ఎందుకు, ఈ టైంలో ఎండ కదా, బయటికి ఎక్కడికి వెళ్ళరు, లోపల ఉంటారని చేశాను అనమాట.
ఉమ్, ఉమ్,
బాగుంది సార్. వీళ్ళు ఏంటంటే సమాధానం లేనివాడికే కోపం వస్తుంది సార్.
ఉమ్. అవునండి, అవును.
మెయిన్ ప్రాబ్లమే అది కదా.
ఉమ్.
సమాధానం ఉంటే కోపం రాదు. ఇప్పుడు మన ఇద్దరం మాట్లాడుకున్నాం ఇంతసేపు, కోపం ఎందుకు వచ్చింది?
అవునండి, అవును.
రాదు.
రాదు అంటే డిస్కస్ చేస్తే రాదండి.
డిస్కస్ చేస్తే రాదు, చర్చించినా రాదు.
ఇప్పుడు క్లియర్ గా ఏదైనా తోట కాపలా పెట్టాడు అని చెప్పాను. ఆయన కాపలా పెట్టలేదు అసలు, అందుకు కాదు ఆయన సృష్టించిందని చెప్తే అక్కడ రాసున్నది నువ్వు ఖండిస్తే ఎవరికైనా కోపం వస్తుంది కదండి.
కోపం వస్తుంది.
నువ్వు అక్కడ రాసున్నది కాపలా పెట్టాడని, అసలు ఆ తోట కాపలా ఎందుకని అడిగాను. దానికి సమాధానం చెప్పాలని పోయి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు. మరి అవతల పండదా?
అవునవును, వీళ్ళ పాస్టర్లను.
అదే. సరే సార్, కొంచెం నేను బయటికి వెళ్తాను, మళ్ళీ మాట్లాడదాం.
Okay sir, okay, thank you.
Okay. Right.